ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితుడు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు వివాహ వ్యవస్థలో చాలామందికి అసలు వివాహం ఎందుకు చేసుకుంటున్నాం అనే తంతు తప్ప దానిలో ఉన్న అర్థాలు పరమార్థాలు తెలియవు. అవన్నీ ఈరోజు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం, తర్వాత కార్తీక మాసం, అంతా పెళ్ళిళ్ళ సీజన్ అండి.
అవునమ్మా,
ఇంకా సో ఇప్పుడు జనరేషన్ ఏంటంటే మోడర్న్ జనరేషన్ అంతా పెళ్ళి అంటే ఒక తంతులాగా ఏదో ఒక ఈవెంట్ లాగా జరిగిపోతుంది తప్ప దానిలో ఉన్న చేసే తంతులకి అర్థాలు పరమార్థాలు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసండి.
అవునమ్మా,
అందుకని ఈరోజు మనం ఫస్ట్ ఎపిసోడ్ కాబట్టి కొంచెం శుభంతో స్టార్ట్ చేద్దాము. అది కూడా అసలు పెళ్ళి అంటే మూడు ముళ్ళు ఎందుకు వేస్తారు?
అవునమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. మూడు ముళ్ళ బంధం అంటే వివాహ వ్యవస్థలో ఈ మూడు ముళ్ళ బంధానికి చాలా ప్రాధాన్యత అనేది ఇంపార్టెంట్గానే ఉంది. అంటే కన్యాదానం, కాళ్ళు కడగటము, వివాహ వ్యవస్థలో సప్తపదులు, అలానే అరుంధతి చూడటము, అలానే ఇక్కడ ఏదైతే వేదమంత్రాల అనుచరణతోటి ఏదైతే మంత్రస్వరంతో ఏదైతే మనకి గౌరీ పూజ, గణపతి పూజ, అలానే చూర్ణిక, మహాసంకల్పము అంటే జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కానీ, కాళ్ళు కడగటం కానీ, అలానే కన్యాదానం చేయటం కానీ, అలానే నవతంతు ధారణ అంటే మూడు ముళ్ళ బంధం చేయటం, అలానే సప్తపదులు కానీ, దానితో పాటు అరుంధతి చూపిస్తారు, అలానే అప్పగింతలు కూడా ఉంటాయి. అంటే వివాహ వ్యవస్థలో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ మూడు ముళ్ళ బంధానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి అని అంటే ముఖ్యంగా నవతంతు ధారణలో 9 పోగులు వేస్తారు. ఈ 9 పోగులు ఏంటంటే ఆదిత్యాది నవగ్రహాలకు ప్రతీక. అంటే మనకు జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా ఏమిటి అని అంటే వేదంలో జ్యోతిష్యం కూడా ఒక భాగం. ఈ నవతంతు ధారణలో 9 పోగులు వేయటానికి ఏంటంటే నవగ్రహాల యొక్క అనుకూలత ఉండాలి అని అర్థం. అంటే ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతువే అన్నారు. అంటే 9 పోగులు వేయటానికి ఒక విశిష్టత. అయితే మూడు ముళ్ళు వేయటానికి ఒక కారణం కూడా ఉంది. ఇక్కడ రెండు ఏదైతే మంగళసూత్రాలు రెండుగా ఉంటాయి. మంగళసూత్రాలు రెండంటే అబ్బాయి తరఫు నుంచి ఒక సూత్రాన్ని, మంగళసూత్రాన్ని, అలానే అబ్బాయి అమ్మాయి తరఫు నుంచి కూడా ఒక మంగళసూత్రాన్ని తీసుకుంటారు. అంటే ఈ మంగళసూత్రం అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి. భద్రాచలంలో వచ్చేటప్పటికల్లా ఆ రాముల వారి తరఫున ఉంటుంది, సీతాదేవి తరఫున ఉంటుంది, భద్రాచల రామదాసు కూడా తీసుకొస్తాడు. అక్కడ మూడైతే మంగళసూత్రాలు. ఇక్కడ వచ్చారు మన సాధారణ వివాహాల్లో రెండు ఉంటాయి. అయితే ఇక్కడ మూడు ముళ్ళు వేయటానికి ఒక కారణం ఉంది. అంటే ధర్మము, అర్థము, కామము అంటారు. అంటే ధర్మంగా మనం ఆ అమ్మాయిని ఏలుకోవటం, అంటే ఇద్దరి మధ్యలో అనుకూలంగా ఉండటం. అంటే ఒక స్త్రీమూర్తికి ఒక పురుషుడు మంగళసూత్ర ధారణ చేస్తున్నారంటే ఒక పోగు అనేది ధర్మానికి. అంటే ధర్మంగా నేను ఆ అమ్మాయిని చూసుకోవాలి. ఎక్కడి నుంచో ఆ అమ్మాయి తల్లిదండ్రులు అంతా కూడా వదిలేసి వచ్చినప్పుడు భర్త అనేవాడు ఎలా చూడాలి? చాలా చక్కగా చూడాలని అర్థం. అంటే ఒక భర్తగా అనుసరించాల్సిన ధర్మాన్ని అనుసరించాలి, ధర్మంగా కాపాడాలి. నీతో ప్రేమగా వచ్చినప్పుడు నువ్వు ధర్మం ఆచరించాలి, ఆ అమ్మాయిని చాలా చక్కగా ఉండాలి, లోటుపాట్లన్నీ కూడా సర్దుబాటు చేసుకోవాలని దాని అర్థం. అంటే ఫస్ట్ ముడి యొక్క అర్థం ఏంటంటే ధర్మము.
తర్వాత అర్థము అంటారు. అంటే అర్థము అంటే ఏమిటి అని అంటే ఆ అమ్మాయిని అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఆడపిల్లలు ఎలా ఉంటారంటే తండ్రి యొక్క ప్రేమను పొందుతారు పుట్టింట్లో. కొన్ని పనులు చేయగలుగుతారు, కొన్ని పనులు చేయలేకపోతారు. కొన్ని రకరకాల విషయాల్లో వాళ్ళకు ఉంటాయి. కొన్ని కొన్ని ఆరోగ్యరీత్యా ఉండొచ్చు. ఆడపిల్లలకి ఆరోగ్యమే కాదు, కొంచెం పుట్టింట్లో కొంత పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం. అంటే పుట్టింట్లో ఎలా పెరుగుతారంటే సహజంగా ఆడపిల్లలు కొద్దిగా
గారాబంగానే
గారాబంగా పెరుగుతారు. కొంతమంది దిగులు పడుతుంటారు. అంటే దిగులను కూడా మనం అర్థవంతం చేసుకొని అక్కడ నిర్ణయాలు ఇక్కడగా మార్చుకునేటట్టుగా ఉండాలి. అంటే పుట్టింట్లో తిండి వేరుగా ఉండొచ్చు, మెట్టినింట్లో తిండి వేరుగా ఉండొచ్చు, అక్కడ గారాబం ఉండొచ్చు, ఇక్కడ గారాబం లేకపోవచ్చు. అత్తగారు చూసే వాళ్ళందరూ అత్తగారు తల్లి అవుతుంది అనేది అర్థం లేదు కదా, చెప్పలేము. అందువల్ల ఇక్కడ ఏంటంటే అర్థంతో అర్థం చేసుకొని భర్త మెలగాలి, సర్దుబాటు చేసుకుని నీ మీద అంత ప్రేమ ఉన్న భార్యని నువ్వు చక్కగా చూసుకోవాలి. నిన్ను నమ్ముకొని ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వస్తుంది, వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఆమెను గౌరవించాలి, నీ గౌరవాన్ని పొందాలి, నువ్వు అర్థం చేసుకోవాలి, ఆమె అర్థం చేసుకోవాలని చెప్పడం. అంటే ఇద్దరు కూడా పరస్పరంగా అర్థం చేసుకోవటానికి రెండో ముడి. మూడో ముడి ఏంటంటే కామ్యము అంటారు ఇక్కడ. అంటే కామ్యము అంటే ఏంటంటే కోరికలు అని అర్థం. అంటే మనం ఏదైనా కోరిక అనేది కొన్ని కోరికలు ఉంటాయి మనిషికి. అంటే కోరిక అంటే అర్థమైంది, ఒక పలాని తిండి తినాలని, పలాని బట్టలు కట్టుకోవాలని, బంగారం కొనుక్కోవాలని, ఒక ఇల్లు కొనుక్కోవాలని, చదువు చదువుకోవాలని. ఒక పుట్టినింటి నుంచి వచ్చిన స్త్రీకి ఏమవుతుందంటే చదువు ఇన్కంప్లీట్ అవుతే చదువుకోవాలని కూడా మళ్ళీ తర్వాత రోజుల్లో చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని కొన్ని ఉంటాయి. ప్రతి మనిషికి కూడా కొన్ని కోరికలనే ఉంటాయి. ఓ సినిమా చూడాలని ఉంటుంది, బయటికి వెళ్ళాలని ఉంటుంది, అందరితో నా పుట్టింటికి వెళ్ళాలండి దిగులు పడుతున్నానని అనుకోవచ్చు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చు, కొన్ని వ్రతాలు చేసుకోవచ్చు. కామ్యము అంటే ఏంటంటే కోరిక అని అర్థం. అంటే ఈమె యొక్క కోరికలు, భర్త యొక్క కోరికలు, భార్య యొక్క కోరికలు తీరాలంటే అది మూడో ముడి అని అర్థం. అంటే కోరికలు తీరాలి, మంచి జరగాలి. కోరికలు అంటే కేవలం ఎలా ఉంటుందనంటే మనం అనుసరించిన కోరిక అంటే మనం ఏదైతే ఉంటామో మనకి కాలానుగుణంగా మన ఇంటి పరిస్థితులను బట్టి ఆ కోరిక తీర్చుకోవాలి. పెద్దగా నేను వెళ్ళాలనేది కూడా కాదు అక్కడ. అంటే చిన్న చిన్న కోరికలు ఉండొచ్చు. అంటే వాళ్ళ స్థితిని బట్టి, కుటుంబాన్ని బట్టి, గౌరవాన్ని బట్టి మనం వెళ్ళాలి. అది మూడో మూడు అనేది కామ్యము అంటారు. అంటే ధర్మము, అర్థము, కామము. అంటే ధర్మార్థాలు అంటారు. మనకి చెప్పించేటప్పుడు నాతిచరామి నాతి చరితవ్య అని చెప్తారు ఇక్కడ. అంటే మహాసంకల్పం చెప్పేటప్పుడు వివిధ దేశాలని, వివిధ ప్రాంతాలని చెప్పేటప్పుడు ధర్మము, అర్థము, కామం అని అమ్మాయి చేత అబ్బాయి చేత చెప్పిస్తారు. తర్వాత అమ్మాయి తండ్రి చేత కూడా చెప్పిస్తాడు. అంటే మంచిగా చూసుకుంటానని దాని అర్థం అమ్మా.